నమస్కారం, 3T TV న్యూస్కి స్వాగతం. నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం బిజ్వాల్ గ్రామ బస్టాండ్ సెంటర్లో మేడే ఉత్సవాల సందర్భంగా జెండాను డివిజన్ సీనియర్ నాయకులు జి వెంకటేశ్వర రెడ్డి ఆవిష్కరించారు. కార్యక్రమానికి భవన నిర్మాణ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, గ్రామ పంచాయతీ కార్మిక సంఘం, ప్రగతిశీల రైతు సంఘం, ప్రజాప్రంద నాయకులు పాల్గొన్నారు. మేడే ఉత్సవాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్మికులను ఉద్దేశించి డివిజన్ కార్యదర్శి సలీం, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు లడ్డా తమ్మప్ప, మల్లేష్, PYL నాయకులు బాలకృష్ణ గౌడ్, రైతు సంఘం పొర్ల నరసింహ కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. నాయకులు మాట్లాడుతూ 1848లో కమ్యూనిస్టు పార్టీ ప్రణాళిక ఆవిర్భావం తర్వాత శ్రమదోపిడీ, కార్మిక రాజ్యం, అదనపు విలువ పోగయ్యేటటువంటి విధానం కార్మికులకు తేటతెల్లమవుతూ వచ్చిందని తెలిపినారు.
ఫలితమే నీ వర్ణము ఎరుపయ్యింది.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది.
రెపరెపలు వేసేస్తుంటే మా రక్తము ఉప్పొంగింది.
అరుణ పతాకమా చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్.
ఏనాడో మహనీయులు నిన్ను చేతను పట్టారు.
ఏనాడో మహనీయులు నిన్ను చేతన పట్టారు.
సర్వస్వము త్యాగము చేస్తూ నిన్ను మా చేతికి అందించారు.
అరుణ పతాకమా చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి.
ఏరులై పారించి పోరాటం చేసినటువంటి కార్మికుల దినోత్సవం ఈరోజు. వాళ్ళు 8 గంటల పని దినాని కోసం పోరాడి ఈరోజు మనకు 8 గంటల పని దినాన్ని అందిస్తున్నారు. కాబట్టి కార్మికులందరికీ ప్రతి కార్మికుడు ఇలాగే ముందుండి కార్మిక దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి మనం ఈరోజు జరుపుకుంటున్నాం. అలాగే మేడే దినోత్సవాన్ని ఈరోజు మనం 138గా జరుపుకొని ముగిస్తున్నాం. అందుకే ఈరోజు చివరిగా ఈ పాటతో ముగిస్తున్నాం.